మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో Download చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రస్తుతం అన్ని సినిమా ఇండస్ట్రీలలో సరైన సినిమాలు లేక వాతావరణం మొత్తం డల్ గా ఉంది. దానికి తోడు నిన్న మొన్నటి వరకు ఎక్కడ చూసినా కూడా ఎలక్షన్ల వాతావరణమే కనిపించడంతో చాలా వరకు సినిమాలను విడుదల చేయడానికి దర్శక నిర్మాతలు ధైర్యం చూపలేకపోయారు. అయినప్పటికీ కొన్ని కొన్ని చిన్న సినిమాలు విడుదల అవుతూనే ఉన్నాయి. అందులో కొన్ని పర్వాలేదు అనిపించుకుంటున్నా మరికొన్ని ఫ్లాప్ గా నిలుస్తున్నాయి. ఇకపోతే గత వారపు శుక్రవారం రిలీజ్ కి వచ్చిన చిత్రం Krishnamma. నటుడు Sathyadev హీరోగా దర్శకుడు వివి గోపాలకృష్ణ ఈ movie ని తెరకెక్కించారు. మరి ఒక రస్టిక్ ఎమోషనల్ యాక్షన్ డ్రామాగా వచ్చిన ఈ చిత్రం కేవలం ఈ వారం వ్యవధిలోనే OTT లో వచ్చి అభిమానులకు ఒక్కసారిగా షాక్ ఇచ్చింది. నేటి నుంచి ఈ చిత్రం ప్రముఖ OTT app Amazon prime వీడియోలో రిలీజ్ కి వచ్చేసింది. అయితే దీనికి కారణం చాలా మందికి అంతు పట్టడం లేదు. ఇదే విషయానికి గురించి సోషల్ మీడియాలో చర్చలు కూడా నడుస్తున్నాయి. అయితే ఇందుకు గల కారణం థియేట్రికల్ గా బ్రేక్ ఈవెన్ అందుకోవడమే అని తెలుస్తోంది. ఈ వారంలోనే సినిమా బ్రేక్ ఈవెన్ కొట్టేసినట్టుగా వార్తలు వచ్చాయి. అందుకే ఇక OTT నుంచి వచ్చే ఆ కొద్ది మొత్తం కూడా నిర్మాతలకి ప్లస్ అవుతుంది అని వారంలోనే రిలీజ్ కి ఇచ్చేశారు. మరి ఈ సినిమాని చూడాలి అనుకునేవారు ప్రైమ్ వీడియోలో చూడవచ్చు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.